మనిషి జీవితంలో ఒక్కసారి వృద్ధాప్యం మొదలైతే తిరిగి బాల్యం రాదు. ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత మళ్ళీ మనం వెనక్కి వెళ్ళడం అసాధ్యం. కానీ ఇది మాత్రం తన శరీరాన్ని టైం మెషిన్ లాగా వాడి తిరిగి బాల్య స్థితికి వెళ్ళగలదు. మనిషి జీవితం ఒక రైలు లాగా ముందుకు సాగిపోతుంది, కానీ దీని జీవితం మాత్రం ఒక సర్కిల్ లాగా తిరుగుతూనే ఉంటుంది. ఇది తురుటోప్సిస్ డోర్ని అనే ఒక జెల్లీ ఫిష్. దీని జీవితాన్ని తనకి నచ్చినట్టుగా ఏ దశకు కావాలితే ఆ దశకు మార్చుకోగలదు. దీన్ని మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల ఎనభై మూడులో కనుగొన్నారు. మెడిటేరియన్ సీ చుట్టుపక్కల ఎక్కువగా కనిపిస్తుంది. దీన్ని the immortal jelly fish అని కూడా పిలుస్తారు. ఈ జెల్లీ ఫిష్కి అమరత్వం ఉంది, అంటే బయోలాజికల్ ఇమ్మోర్టాలిటీ. ఇది ఇతర జీవుల్లాగా ఒక్కసారి పుట్టిన తర్వాత చనిపోదు. ఇది తన జీవితాన్ని రివర్స్ చేసుకోగలదు, అంటే పెద్దదిగా మారిన తర్వాత మళ్ళీ తాను చిన్నదిగా పుట్టిన స్థితికి తిరిగి వెళ్ళిపోతుంది. ఇది సైన్స్లోని ట్రాన్స్ డిఫరెన్సియేషన్ అనే ప్రక్రియ ద్వారా జరుగుతుంది. మామూలుగా జీవుల life cycle egg, larva, polyp, medusa. ఇది మామూలుగా చూస్తే ఇతర జెల్లీ ఫిష్ లాగే ఉంటుంది. కానీ వృద్ధాప్యం వచ్చినప్పుడు లేదా గాయం ఏమైనా తగిలినప్పుడు అది మళ్ళీ పాలిప్గా మారుతుంది. అంటే బయలాజికల్గా అది ఎప్పటికీ చనిపోవాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కువగా మెడిటేరియన్ సీతో పాటు జపాన్, కరేబియన్ సీ, పసిఫిక్ ఓషియన్లో కూడా కనిపిస్తుంది. దీని సైజ్ కేవలం నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల పొడవు మాత్రమే ఉంటుంది. ఈ jelly fish plankton, tiny fish ఎగ్స్ని, స్మాల్ మెరైన్ ఆర్గానిజమ్స్ని ఆహారంగా తీసుకుంటుంది. దీని శరీర నిర్మాణం తెల్లని ముత్యపు రంగులో ఉంటుంది, గాజులాగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. దీని శరీరం పైన తొంభైకి పైగా టెంటికల్స్ ఉంటాయి. ఈ టెంటికల్స్ని ఆహారం తీసుకోవడానికి ఉపయోగిస్తుంది. దీనికి ఏదైనా దెబ్బ తగిలినా, ఆకలిగా అనిపించినా, వాతావరణం కష్టంగా ఉన్నా సరే ఇది తన శరీరాన్ని తిరిగి చిన్న పిల్లలాగా మార్చేస్తుంది. ఇది అనుకోకుండా జన్మించిన బయలాజికల్ లూప్ హోల్గా చెప్తారు. ఇది సైన్స్కి ఎలాంటి హోప్స్ని ఇచ్చింది అంటే యాంటీ ఏజింగ్ మీద రీసెర్చ్, ఆర్గాన్ రీజనరేషన్, మనిషి జీవితాన్ని పొడిగించడానికి తీసుకునే సైంటిఫిక్ వేస్కి ఒక బిగ్ క్లూగా ఉంది. ఇక్కడ మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఇది ఎప్పటికీ భూమి మీద అలా మిగిలిపోతుందా అని. అయితే దీనికి ఇక్కడ ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఇది కావాలంటే తన జీవితం ముగించుకోవచ్చు కూడా. జీవితాన్ని కొనసాగించాలా లేక ఆపేయాలా అన్న డెసిషన్ కూడా ఇది తీసుకోవచ్చు. ఇది చనిపోదు అంటే అర్థం ఎప్పటికీ బ్రతికిపోతుంది అని కాదు. అది బ్రతకాలి అనుకుంటే దానికి సాధ్యం, బ్రతకకూడదు అనిపిస్తే అక్కడే ఆ స్టేజ్లోనే ఆగిపోవచ్చు. చిన్నదైనా సరే ఈ జీవి చూపిస్తున్న శక్తి శాస్త్రానికి పెద్ద ప్రశ్నల్నే ఇస్తుంది. జీవితం ఏ దశలో ఆగిపోవాలి? మనం జీవితాన్ని రీసెట్ చేయగలమా? వృద్ధాప్యం నుండి తప్పించుకోవచ్చా? ఇవి మనకి అసాధ్యంగా అనిపిస్తున్న ఈ చిన్న జెల్లీ ఫిష్ మాత్రం అది సాధ్యమే అని నిరూపిస్తుంది. ఈ చిన్ని ఇమ్మోర్టల్ జెల్లీ ఫిష్ మీద మీ ఒపీనియన్ని కమెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.